నమస్తే భయ్యా, బిగ్ బాస్ చూస్తున్నావా?
ఆ, నమస్తే అన్న. చూస్తున్నా.
ఎట్లుంది? స్టార్ట్ అయింది కదా, ఆల్రెడీ త్రీ డేస్ అయిపోతుంది, ఎట్లుంది?
అది మణికంఠ కొద్దిగా ఓవర్ చేస్తుండ అనిపిస్తుంది నాకు.
ఎందుకని?
ఏందేమో ఆయన ఊకే ఆ, నేను నేను కష్టపడి వచ్చిన, నేను ఏదో సాధించొచ్చిన అంటే మేము నేను కూడా కష్టపడుతున్నా, నన్ను తీసుకుపోరు బిగ్ బాస్లకు, మరి నేను కూడా బిగ్ బాస్ ఆడతా. వాళ్ళు కష్టపడకుండా వాళ్ళు లేరు కదా బ్రో.
ఆ,
నేను అది చెప్తున్నా, మరి ఓవర్ ఎక్కువైందని నా ఫీలింగ్.
కొంచెం గట్టిగా గట్టిగా చెప్పు.
ఓవర్ ఎక్కువైందని నా ఫీలింగ్.
ఓకే, అంటే ప్రాబ్లమ్స్ అనేవి అందరికి ఉంటే కొంచెం ఓవర్ ల్యాప్ అవుతున్నాడు అంటావు.
అంతే బ్రో.
ఓకే
ఓవర్గా ఓవర్గా మాట్లాడుతుండే ఆయన ఏం వర్క్ కూడా చేస్తలేడు లోపట, ఏం చేయకుండానే ఓవర్గా హైప్ కోదామని చెప్పేసి ఈ రకంగా ముందుకు పోతుండ ఆయన, అంతే.
ఓకే, ఎట్లుంది బ్రదర్? అంటే పోయినసారి కంటెస్టెంట్స్ చూసుకుంటే ఈసారి ఎలా ఉన్నారు కంటెస్టెంట్?
ఈసారి అంతేం అనిపిస్తలేదు. ఫస్ట్ లా గంగా ఉన్నప్పుడు మంచిగా ఉండే, అట్లా ఉన్న క్యాండిడేట్లను దించితే మనకు సెట్ అవుతుంది బిగ్ బాస్ ఎయిట్ అనేది నా ఫీలింగ్.
అయితే ఓవరాల్గా నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లుంది?
నాగ నాగార్జున హోస్టింగ్ ఎప్పుడైనా ఓకే, ఆయన ఎప్పుడైనా చాలా ఎనర్జెటిక్గా ఉంటాడు, ఎనర్జెటిక్గా పర్ఫామ్ చేస్తాడు, ఆయనది ఓకే, ఆయనదేముంది.
ఏం చేస్తున్నారు?
మేము house keeping.
Okay, bigg boss చూస్తున్నారా?
ఆ! చూస్తున్నాం.
ఎట్లుంది బిగ్ బాస్?
హ్మ్. బావుంది.
సో ఎట్లుంది అంటే టూ డేస్ త్రీ డేస్ అవుతుంది కదా, కంటెస్టెంట్స్ అంతా ఎలా ఉన్నారు?
బానే చేస్తున్నారు.
ఓకే, తెలిసిన వాళ్ళు వచ్చారు ఈసారి?
హ్మ్. కొత్త వాళ్ళు గూడా వచ్చారనుకుంటా.
ఈసారి తెలియని వాళ్ళు ఎక్కువ వచ్చారు అంటున్నారు కదా.
లేదు. ఆ! తెలియని వాళ్ళు గూడా వచ్చినారు.
ఓకే, నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లుంది?
హ్మ్. బావుంది.
ఎట్లా లాస్ట్ సీజన్స్తో పోల్చుకుంటే ఈ సీజన్ ఎట్లుంది?
హ్మ్. కొంచెం బెటర్‌గా ఉంది.
బాగుంది అంటారు.
హ్మ్.
సో అయితే మరి ఈ వీక్ నామినేషన్లో సిక్స్ నెంబర్స్ ఉన్నారు కదా, సో ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు అనుకుంటున్నారు?
హ్మ్. చెప్పలేం అదైతే.
చెప్పలే.
హ్మ్.
టైటిల్ ఎవరు కొట్టచ్చు అనుకుంటున్నారు?
అతని పేరు ఆ!
ఎవరు?
లిఖిల్ లిఖిల్.
ఓకే అండి, thank you.